అన్న, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అంటే మొత్తం సెంట్రల్ స్థాయిలో మన స్టేట్ ఎలక్షన్స్ అయిపోయినాయి, సీఎం ఎలక్షన్స్, పిఎం ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పిఎం ఎలక్షన్లో మన పా- ఏ పార్టీ నుంచి అయితే ఎంపీలు ఉంటే బాగుంటుంది? bjp నుంచా, కాంగ్రెస్ నుంచా, brs నుంచా, ఎవరికి మీరు ఎవరు అనుకుంటారు?
బీ bjp నుంచి అనుకుంటున్నాను.
ఉమ్.
bjp
ఎందుకు? ఆల్రెడీ పది సంవత్సరాలు ఇచ్చారు కదా.
పది సంవత్సరం ఇచ్చినా మళ్ళీ మోదీయే రావాలి.
ఉమ్.
నా నా అభిప్రాయం అదే.
ఉమ్. అంటే అన్-
ఖచ్చితంగా ఈసారి మాత్రం కాంగ్రెస్కి అయితే ఎంపీ వేయరు.
ఉమ్.
దీనికి వేసారు కాంగ్రెస్, కానీ bjp కి మాత్రం ఎంపీ సీట్కి ఎవరు వేయరు,
ఓకే, ఇక్కడ స్టేట్లు వేసిర్రు కానీ అక్కడ వేయరంట.
వేయరు. అది
అంటే మామూలుగా రేపు పది సంవత్సరాలు ఇచ్చినప్పుడు అంటే ఏ- ఒక పాయింట్ అనేది ఉంటుంది నీకు, ఎందుకు bjp కి వేయాలి అని.
bjp కి అంటే అది మన భారతదేశం ఎన్నో ఆప్టికల్ అది చేసింది కదా. నాకు కూడా అంతే పెద్ద తెలియదు, కానీ నాకు తెలిసినంత మట్టుకు కాంగ్రెస్ కన్నా కుంభకోణాలు ఎట్లా ఉంది అందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికన్నా ఈ పార్టీ చాలా మంచిది.
ఉమ్.
కరోనా టైంలో కూడా bjp ఉన్నది కాబట్టి మంచిగా జరిగింది. అదే కాంగ్రెస్ ఉంటే పరిస్థితి ఎలా ఉంటుండే.
ఉమ్. అంటే ఇక్కడ స్టేట్లో ఉన్నా కానీ సెంట్రల్లో
bjp bjp రావాలని అందరి ఉద్దేశం. ఎనిమిది లక్షల బోకస్ ఓట్లు ఉన్నాయని అంటున్నారు కదా, మరి అదే పెట్టేసి ఇక్కడ చేస్తే ఇక్కడ కూడా bjp అని వేరే అని ఉంటాయి కదా.
ఉమ్. అవు.
పోల్ సీట్లు ఇప్పుడు ఉన్నారు bjp నుంచి అభ్యర్థిగా అంటున్నారు కదా, ఎనిమిది లక్షల బోకస్ ఓట్లు ఉన్నాయంట, మళ్ళీ అవన్నీ తీయాలి కదా.
ఉమ్. అవును, అది ఇక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చూసుకుంటారు కానీ ఇది అన్నీ చెప్తారు కానీ ఎవరు చేయట్లేరు.
ఉమ్. అంటే modi తీసేస్తాడని అనుకుంటున్నా.
మోడేం తీయడండి.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు ఎంతైనా అనుకుంటున్నా నువ్వు నన్ను తిట్టు నేను నిన్ను తిట్టు అన్నట్టే ఉంటుంది. అది మన ఎన్ని దూరం కట్టి గుడి కట్టాడు అన్నీ చేసి కాబట్టి నేనైతే bjp కే ఇస్తాను.
అమ్మ, ఇప్పుడు మన రాష్ట్రంలో ఎల- ఎలక్షన్స్ అయిపోయినాయి, కొత్త సీఎం వచ్చింది. ఇది కాకుండా మనం ప్రధానమంత్రి అని ఒకటి ఉం- ఉంటుంది కదా, మెయిన్ ఎలక్షన్స్, పెద్ద ఎలక్షన్స్ అంటాం చూడు, అవి వస్తున్నాయి. ఇది ఇప్పుడు నరేంద్ర modi ఉన్నాడు, మళ్ళీ నెక్స్ట్ నరేంద్ర modi వస్తే బాగుంటుందా, rahul gandhi వస్తే బాగుంటుందా? అంటే bjp వస్తే బాగుంటుందా, కాంగ్రెస్ వస్తే బాగుంటుందా?
మా అవి ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది కాబట్టి కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది.
ఓకే, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి
కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఇక ఇదివరకు రాజశేఖర రెడ్డి గెలిచిండు కదా, ఇక అతను ఉన్నంతసేపు బాగానే జరిగింది.
అవును. ఉమ్.
ఇక అతనికి ఓడిపోయిండు కాబట్టి
అంటే పైన పిఎం ఉంటాడు కదా, ప్రధానమంత్రి, ఇప్పుడు modi తెలుసు కదా నీకు, modi. అయితే ఆ ప్లేస్లో ఎవరు ఉంటే బాగుంటుంది మామూలుగా? ఇప్పుడు rahul gandhi, మోడీయా?
ఇక modi ఉంటేనే బాగుంటుంది.
modi ఉంటే బాగుంటుంది.
శంకర్పల్లి మండలం అంతప్పగూడెం.
మీది ఉమ్.
అయితే ఈ తెలంగాణ వచ్చినందు వచ్చినప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళి భూమి మొత్తం తీసేసారు.
ఉమ్.
మా భూమి అంతా సత్రంలో పద్దెనిమిది ఎకరాల భూమి,
మీది
పద్దెనిమిది ఎకరాల భూమికి మనిషికి ముగ్గురు అన్నదమ్ములం, మనిషికి ముప్పై గుంటలు, ఇరవై గుంటలు, ముప్పై గుంటలు వేసిండు.
ఉమ్. అయితే అది కాదే, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆడ ఏది modi వస్తే మంచిగా ఉంటుందా, కాంగ్రెసా bjp వస్తే మంచిగా ఉంటుందా నీకు?
కాంగ్రెస్ రావాలి, modi రావాలి, రెండు రావాలి.
ఉమ్. కాంగ్రెస్ రావాలి, modi రావాలి.
అట్లెట్లయితుంది రెండు?
ఓ కాంగ్రెస్ రావాలి, కంపల్సరీ కాంగ్రెస్ వస్తే మాకు ఏదైనా పుణ్యం చేస్తారని మాకు ధైర్యం ఉన్నది.
ఉమ్. ఉమ్. అంటే ఇంతకుముందు చాలా సార్లు ఉండే కదా కాంగ్రెస్, నువ్వు ఉన్నప్పుడు వేసినప్పుడు. ఉమ్.
నేను ఫస్ట్ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు సంది ఉన్నా, డెబ్బై సంవత్సరాలు నాకు ఇప్పటికి.
అదే అమ్మా. ఉమ్.
నేను చచ్చిపోయేటోని బతికినా ఇప్పటి.
ఉమ్. మరి ఆ డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ పదేళ్ళు bjp ఉంది కదా, ఈ పదేళ్ళు modi ఉంది, ఎట్లా అనిపించింది?
ఏం మంచిగా అనిపించలేదు, ఏం మంచిగా అనిపించలేదు.
ఉమ్.
కాంగ్రెస్ జమానా మంచిగా నడిచింది.
ఉమ్.
అప్పుడు ఏంటంటే కొన్ని నడిచినాయి కానీ
అవు.
ఎన్టీ రామారావుకు తెలంగాణ తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా మంచిగా నడిచింది.
ఉమ్. ఉమ్.
ఇక నచ్చినాయి నాకు.
మరి ఈ డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నావు కదా నువ్వు, నువ్వు అన్ని చూసినావు, ఆ, ఏ- బాగానే ఈసారి ఓటేసింటావు. మరి ఈసారి ఎవరికి వేస్తావు ఎంపీ ఎలక్షన్లలో పైన?
పైన ఇప్పుడు కాంగ్రెస్ వేద్దామని అంటున్నది నాకు.
ఉమ్. అంతేనా? ఉమ్.
కాంగ్రెస్ కంపల్సరీ వేద్దాం.
మరి ఇక్కడ కూడా మన ఇప్పుడు మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ ఉంది, ఎట్లా అనిపిస్తుంది నీకు? కొత్తగా వచ్చింది కదా, ఉమ్, ఎట్లా అనిపిస్తుంది?
అవు, ఏ సపోర్ట్ లేదు, ఏం గడప లేదు, సపోర్ట్ లేదు, మంచిగానైతే ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇంకా పనులు అయితే ముంగలు కాలేవు, ఎవరికేం పనులు లేక బేకారిగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
పనులు కావాలని చూస్తున్నాం.
అంతే. ఉమ్.
అది మాకు భూములు కూడా పోయినాయి, మాకు భూములు కూడా ఇప్పిస్తే మాకు రూములు కూడా లేవు, జాగాలు లేవు.
ఉమ్. ఉమ్.
ఇప్పిస్తే పుణ్యం ఉంటుందని మేము అనుకుంటున్నాము.
ఉమ్.
కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నాం మేము ముఖ్యంగా.
ఉమ్.